హరే కృష్ణ. అందరూ chhaava సినిమా చాలామంది వరకు చూడని వాళ్ళు చూసే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి కొన్ని రూమర్స్ బయట స్ప్రెడ్ అవుతున్నాయండి. ఏంటంటే అది కొంతమంది ఛత్రపతి సంభాజీ మహారాజుని చంపింది మొఘల్స్ కాదు, ఔరంగజేబు చాలా మంచోడు, ఆయన్ని చంపింది పేష్వా బ్రాహ్మణులే, ఛత్రపతి సంభాజీ మహారాజు వాళ్ళ నాన్న ఛత్రపతి శివాజీ వీళ్ళంతా శూద్రులు, ఏదో కొన్ని ఏదో వాళ్ళకి పడకపోవడం వల్ల మో వీళ్ళు బ్రాహ్మణులే అంట మనుస్మృతిలో ఉన్న విధంగా శిక్షలు. ఎంత దారుణం అండి అసలు, బ్రాహ్మణులు చంపారని చెప్తారా? అసలు నాకు ఒళ్ళు మండిపోయింది అసలు ఆ మాట వినేసరికి. వీళ్ళ వీళ్ళ నిజాలు వీళ్ళ చరిత్ర ఇప్పుడు దాకా దాచిపెట్టి మనకు తెలియకుండా చేసి పుస్తకాలు చిన్నపిల్లలు, ఆడపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఏడుస్తున్నారు ఆ సినిమా చూసి. అరే మేము ఇదే ఆ చరిత్ర చదువుకుంది చిన్నప్పటి నుంచి, వీళ్ళంతా పెద్ద గొప్ప, అసలు ఎవడండి వాడు ఔరంగజేబు అనేవాడు ఎవడు, అక్బర్ అనేవాడు ఎవడు, బాబర్ అనేవాడు ఎవడు, వీళ్ళంతా దొంగలండి, మన దేశం మీద పడి దోచుకోవడానికి వచ్చిన దొంగలు వీళ్ళంతా ఎడారి మతాలు. వీళ్ళ బతుకులు తెలిస్తే ఒక్కొక్కడు తువ్వను ఉమ్మేస్తారండి. అట్లాంటి నీచం నికృష్ట బతుకులు వీళ్ళవి. అవి ఎవరికి ఇంకా సినిమాల రూపంలో తెలియలే. వీళ్ళందరూ పెద్ద గొప్పోళ్ళు లాగా సినిమాలు తీశారండి. మీకు తెలుసా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వీళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారంలో ఎడ్యుకేషనల్ మినిస్టర్ వీళ్ళంతా వీళ్ళంతా కూడా వీళ్ళేనండి, ఆ మతానికి చెందిన వాళ్ళే. కాబట్టి వాళ్ళకి ఫేవర్గా సినిమాలన్నీ వచ్చేటట్టుగా అన్నీ వాళ్ళు తీశారండి ఆ సినిమాలు. కానీ నిజానికి వాళ్ళ చరిత్ర చదివితే ఇంత నీచమైన చరిత్ర, ఇంత క్రూరులా వీళ్ళు, ఇంత దుర్మార్గులా అని చెప్పేసి అంటారండి. ఆ సినిమాలో చూపించారు ఔరంగజేబు అనేవాడు, వాడొక ఏమనాలి వాడిని అర్థం కావట్లేదు, ఎంత దారుణంగా హింసించాడంటే మనకు చూపించింది చాలా చాలా తక్కువ, టెన్ పర్సెంట్ చూపించారు అంతే. ఆయన్ని ఎంత దారుణంగా హింసించారంటే అబ్బా అసలు చెప్పలేమండి మాటలతో. ఉచ్చబోసారండి ముఖం మీద, రాళ్లతో కొట్టారండి, ఒంటెల మీద ఊరేగించి పేడకు పేడతో రాళ్లతో కొట్టి ముఖాన ఉచ్చబోసి ఉమ్మేసి, అబ్బబ్బా ఒకటి కాదు రెండు కాదండి, మానసికంగా శారీరకంగా మనిషిని చంపకుండా హింసించి హింసించి క్రూరంగా నలభై రోజులు ఎవరు తట్టుకోలేరండి ఆ హింసని. అంత దారుణంగా హింసించి రోజుకొక అవయవం పీకి శరీరంలో చర్మం కొద్ది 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 కొద్దిగా ఒలిచి దాని మీద కారం చల్లి, అబ్బబ్బా ఒక నరకంలో కూడా ఇంత శిక్ష ఉంటుంది అని అనుకోనండి. అంత దారుణంగా హింసించారు మానసికంగా శారీరకంగా. అంత హింస పెట్టి ఆయన చివరికి వాళ్ళకి అసలు ఏం మనుషులు, ఒక మనిషిని అంత హింసించాలంటే మనకి ఎంత కసి కోపం ఉన్నా కానీ అట్లా చేయలేరండి. అంత రాక్షసులు వాళ్ళు, అంత దారుణంగా హింసించి చంపారండి. చివరికి అతను ఎప్పటికీ మాట వినకపోయేసరికి ఒప్పుకునేలా అయినా అయినా చూడండి ఆయన బాధపడలా, ఎక్కడ కళ్ళల్లో భయం లేదు, బాధ లేదు, బెరుకు లేదు. అలాంటి ధీరులు పుట్టారు మన దేశంలో. అట్లాంటి వాళ్ళకు మనం వారసులం, గర్వపడాలి. మన కోసం చచ్చిపోయిన వాడు శివాజీ మహారాజ్, సంభాజీ మహారాజ్ ఎవడో కాదు, ఎవడో వచ్చాడు మన కోసం చచ్చాడు, వాడి పా పాపాలని కడిగేశారు రక్తంతో, ఇవన్నీ అంటారు, కబుర్లు చెప్తారు. అసలు నిజంగానే నిజానికి మన కోసం చనిపోయిన వాళ్ళు వీళ్ళు, మన దేశం కోసం చనిపోయిన వాళ్ళు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఈయన వీర్ సావర్కర్, ఛత్రపతి శివాజీ, సంభాజీ ఇలాంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. వాళ్ళ చరిత్రలు తెలియకుండా చేశారు. ఇది అసలు నిజానికి మన దేశానికి దోచుకోవడానికి వచ్చారు వీళ్ళు, దొంగలు వీళ్ళంతా కూడా. ఈ మొఘల్స్, బ్రిటిషర్స్ వీళ్ళంతా దొంగలు. వాళ్ళు ప్రవేశపెట్టిన మా మతాలే ఈ ఇస్లాము, క్రిస్టియానిటీ మతాలు. వాళ్ళు ఏదో పెద్ద గొప్పోళ్ళుగా చరిత్రను ఎంత దారుణమైన మోసం చేశారండి. వాళ్ళ చరిత్రలు వాళ్ళు మన దేశంకి వచ్చి, మన దేశం ఒకప్పుడు ఎంత గొప్పదో తెలుసా? మన సంప మన దేశ సంపద ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే ప్రపంచంలోనే రిచెస్ట్ కంట్రీ మనది. అటువంటి కంట్రీని వాళ్ళు ఎలా దోచుకున్నారంటే మన సంపదనంతా దోచేశారు. అసలు లెక్కలేనంత సంపదను దోచుకెళ్ళారు వాళ్ళు మన దేశంలో నుంచి. అలా దోచుకొని మన మన భారతదేశంలో ఉండే సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా మంటగలిపేసి ఎంత దారుణమైన చే హింసలు పెట్టారంటే ఆడవాళ్ళని అత్యాచారాలు చేసి, మానభంగాలు చేసి, ఎన్ని విధాలుగా మనల్ని చిత్రహింసలు పెట్టా పెట్టాలో అన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టి మన దేశాన్ని గుల్ల చేసి పోయినవాడు వాడు గొప్పోడని వాళ్ళ వాళ్ళ పేర్లు చరిత్రలో మళ్ళీ మనకే మన చేత మనల్ని చదివించారంటే ఎంత దారుణం అండి, ఎంత దౌర్భాగ్యం. తల పట్టుకుని ఏడవాలి మనం. ఎంత దారుణమా, ఎంత పాపమా. మన దేశాన్ని ఇంత నాశనం చేసిన వాడి చరిత్రని మళ్ళీ మన చేతే వాడు గొప్పోడని చదివించడం అంటే మీ ఇంటికి వచ్చి మీ నాన్నని పట్టుకొని అవమానించి కొట్టి తిట్టి దారుణంగా హింసించి పోయిన వాడిని పట్టుకొని వాడు గొప్పోడని వాడి ఫోటో ఇంట్లో పెట్టి వాడి విగ్రహం ఇంట్లో పెట్టి పూజించినట్టే కదండి. అంత దారుణం అండి. ఛీ, ఇప్పటికైనా తెలుసుకోండి. మన నేను వీళ్ళ చరిత్ర అంతా లోడారు బయటికి తీస్తాను, ఒక్కొక్క ఎపిసోడ్ చేస్తాను. ఒక్కొక్కడు ఎంత దారుణమైన వాడు నేను చెప్తా, రివీల్ చేస్తా మొత్తం వాళ్ళ చరిత్రలు నేను చదివాను, అసలైన పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకొని చదివాను. నేను రేపటి నుంచి వీళ్ళ చరిత్రలు ఒక్కొక్కడికి తీసి రివీల్ చేస్తా. మన ధర్మంలో ఉన్న గొప్ప వాళ్ళు కూడా వాళ్ళ చరిత్రలు కూడా చెప్తాను, మీకే అర్థమవుతుంది. హరే కృష్ణ.